ఓటర్ల మనసు గెలిచేందుకు నిజాయితీయే నా పెట్టుబడి ఉంటాను, అలాగే ప్రజలకు కట్టుబడే నినాదంతో బత్తుల బలరామకృష్ణ వారి నాయకత్వంలో మూడు మండలాలను వారి బత్తుల వెంకటలక్ష్మి, అల్లుడు తోట పవన్ కుమార్ కుమార్తెలు తోట ప్రత్యూషదేవి, వందనాంబిక త్రిముఖ వ్యూహంతో మూడవ రోజు మహాపాదయాత్ర కొనసాగించారు. ఈ పాదయాత్రలో భాగంగా సీతానగరం మండలం వంగలపూడి గ్రామంలో ప్రజలు ఇంటిళ్లపాది అడుగడుగున బ్రహ్మరథం పడుతూ స్వాగతించి బత్తుల విజయం కళ్ల ముందు ఆవిష్కృతమైంది.
అందరికీ నమస్కారం. రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం మట్ట వెంకటేశ్వర, నా పేరు సీతానగరం. ఈరోజు వంగలపూడి గ్రామంలో బత్తుల బలరామకృష్ణ గారు లల్లుడు గారు ఇంటింట పాదయాత్ర గ్రామం చేస్తున్నారు. ఈ ఊరు వచ్చి సమస్య ఏదైనా ఉందే అని అడిగితే ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా డ్రైనేజీ సౌకర్యం లేదు. అలాగే గతంలో ప్రభుత్వంలో ఇక్కడ వ్యవసాయం చేసినప్పుడు ఒక వారం రోజులు ఒక వారం రోజులు వ్యవసాయం చేసుకునే వాళ్ళకి వరిసేను కోసుకుంటా అంటే సెలవులు ఇమ్మంటే ఇసుక ర్యాంపులో సెలవులు ఇవ్వం, ఏమి ఇవ్వం అని చెప్పేసి రైతులను ఇబ్బంది పెట్టి ఇసుక ర్యాంపు తవ్వేవారు. అలాంటిది ఈ ప్రభుత్వం వచ్చాక పన్నెండు వందల మంది ఉపాధి చేసుకునేవారు ఇసుకతో పనిలోకి వెళ్ళి కూలీలు. ఆ కూలీలకి ఈ రోజు ఉపాధి కల్పించండి అంటే ఇసుక ర్యాంపులో బతకాల, మీరు యాంక చేసుకుంటే పనులు ఏమీ లేవని చెప్పేసి జక్కంపూడి విజయలక్ష్మి గారు అనటం జరిగింది. కానీ రాబోయే రోజుల్లో జనసేన పార్టీ, టీడీపీ పార్టీ తరఫున మేము ఇదే వంగలపూడి గ్రామంలో, ఈ ఏటిపట్టు గ్రామంలో ఉన్న ఉపాధి చేసుకుంటే కూలీలందరికీ కూడా మాటిస్తున్నాం. జనసేన పార్టీ, టీడీపీ వచ్చాక మీ అందరికీ ఇసుక ర్యాంపుల్లో ఉపాధి కల్పిస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన.
సీత రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం సింగవరం గ్రామం. నా పేరు చీకట్ల వీర్రాజు. నేను వైఎస్ఆర్సీపీలో నేను ఎంపీటీసీగా చేశాను. నన్ను ఎవరు పట్టించుకోలేదు అప్పుడైనా సరే.
దానికి కూడా నేను వాళ్ళనేమి నేను ఇప్పుడు వరకు నేనేం మాట్లాడలేదు. సరే అనుకున్నాను. మామూలుగా నేను నా పని నేను చేసుకుంటున్నాను. జనసేనలో చేరాను. చేరిన తర్వాత ఊళ్ళో డ్రైనేజీలు కానీ, ఊళ్ళో ఎస్సీ మాలపల్లిలో డ్రైనేజీలు కట్టారు. ఓ దిక్కుని కాబట్టి ఓ దిక్కునైనా నీరు వెళ్ళలేదు. మూడు పిరకలు చేశారు. ఏ నలభై ఇరవై లక్షలు ఖర్చు పెట్టాం, యాభై లక్షలు ఖర్చు పెట్టామని మొన్న ఏదో మొన్న పీచ్ ఇస్తున్నాడు సచివాలయం కాడ ఒకడు. ఆ పీచ్ అంతా కూడా ఏ ఎవడు తినేశాడు? ఈ ప్రజల నాయకులల్లా తలకో రూపాయి పంచుకున్నారు కావచ్చు, ఎవరికి పెట్టలేదు ఊళ్ళోని. దాని గురించి మేము ఈ గ్రామం అంతా కూడా ఎక్కడికక్కడ మురికి కాలువలో ఆ ఏ దగ్గరికి తీసుకెళ్ళాలో తెలియక ఎక్కడికక్కడ గోళ్ళ బద్దలు కొట్టేయటం, ఆ కాతి లెక్క తవ్వేయటం, వదిలేయటం. ప్రతిపక్షంగా ఉన్నవాడి దగ్గరే చేస్తున్నారు ఈ పని.
వరదలు వచ్చి వరదలు వచ్చి మొత్తం చేలు ఎండిపోయినాయి.
సరే, తర్వాత ఈ వరదలకు పట్టించుకుంటే నాదులు లేడు. వరద బాధితుల్లో చేలు మునిగిపోయినాయి. పాదులు రైతులు మొత్తం పోయారు. ఒక్కొక్కరు లేదంటే నాలుగు లక్షల రూపాయలు పాదులు ప్రతి ఒక్కడికి పోయినాయి.
బంగారం బంగారం
ఈ రోజు వరకు కూడా అగ్రికల్చర్ వాళ్ళు కూడా దాన్ని ఆ పాదుల గురించి రెస్పాన్స్ చేయలేదు. ఎక్కడో తిప్పలో ఉన్న వాటికి చూసి ఆ గోదావరి పొడి చేసిన వాటిని ఆ అరటి తోటలు చూస్తున్నట్టు ఇక్కడ యాభై ఐదు వేలు అరవై ఐదు వేలు ఎట్టి పొలాలు తీసుకుంటున్నాం. కౌలుదారు రైతులు కూళ్ళు లేక డబ్బాలు తాగాలో ఏం తాగాలో తెలియక ఈ రకంగా తిరుగుతున్నాం. పేదల గురించి మేము చేశారు. ఎక్కడో పని చేయని కాడేమో ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఐదు ఐదు అడుగులు కొట్టేటప్పటికల్లా నీరు పడిపోతుంది. ఆ నీరు పడిపోయేటప్పుడు ఈ నాదులు ఎవరు కూడా, ఈ అధికారులు కూడా ఎవరు కూడా అక్కడికి వెళ్ళి చూస్తలేదు. ఎటు చూద్దామన్నా దారి తెని లేకుండా ఉంది. ఎస్టీల్లో యానాదుల్లో ఎక్కడో ఊరు చివర ఆ దోమల్లో పాడేశారు ఆ పురుగుల్లోని, దానికి పట్టించుకుని నాదులు లేడు. మరి దాన్ని అంతా కూడా ఈ ప్రభుత్వం అంతా కూడా చర్య తీసుకుని ఆదరవ్వాలని నేను కోరుకుంటున్నాను.
ఉన్న బంగారం బ్యాంకులో పెట్టేసాం.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన.
బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వం, వెంకటలక్ష్మి గారి నాయకత్వం, వెంకటలక్ష్మి గారి నాయకత్వం, వెంకటలక్ష్మి గారి నాయకత్వం. జై జనసేన.